ఇప్పుడు నేను ఒక్కొక్క ముచ్చటను మీ ముందుకు తీసుకొస్తున్నా. రైట్, ఇక్ష్వాకులు అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? రైట్, ఇక్ష్వాకులు, ఓకేనా? ఇక్కడ రాస్తున్న చూడండి, ఇక్ష్వాకులు. ఇక్ష్వాకులు అనే పదం ఎక్కడి నుంచి ఉద్భవించింది అంటే ఇది ఇక్షు అనే పదము నుండి ఇక్ష్వాకులు అనే పదం రావడం జరిగింది అంటున్నాం. సార్ ఏమంటున్నాం సార్? ఇక్ష్వాకులు అనే పదము ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఇక్షు అనే పదము నుండి రావడం జరిగింది అంటున్నాం. ఎక్కడి నుంచి వచ్చింది? ఇక్షు అనే పదం నుంచి రావడం జరిగింది అంటున్నా. మరి ఇక్షు అంటే అర్థం ఏమిటి అంటే ఇక్షు అనగా చెరుకు రసము అని అర్థం. ఏమంటున్నామండి? చెరుకు అని అర్థంగా భావిస్తాం. ఇక్షు అంటే ఇంకా అర్థం ఏమిటి అంటే ఈ యొక్క స్వీట్ అంటారు కదా, రైట్, స్వీట్ అంటాం. దీన్నే ఇంకా ఏమంటాము అంటే తీయనిది అని చెప్పి కూడా మనం పిలుస్తాం. ఇక్ష్వాకులు అంటే అర్థం ఏమిటి అంటే ఇక్షు చెరుకు లేదా తీయనిది అని చెప్పి దీన్ని అర్థంగా భావిస్తారు. ఓకేనా? ఇంకా ఈ యొక్క ఇక్ష్వాకులు, ఇక్షు అనే పదం ఎందుకు వచ్చింది అంటే వీళ్ళు కృష్ణానది పరివాహక ప్రాంతములో, సరే ప్రాంతంలో, కృష్ణానది పరివాహక ప్రాంతముల, ఎక్కడ కృష్ణానది పరివాహక ప్రాంతంలో వీళ్ళు ఏం చేసేవాళ్ళట అంటే ఈ కృష్ణానది పరివాహక ప్రాంతంలో వీళ్ళు చెరుకు పంటను పండించేవారు అంటున్నాం. ఏ పంటను పండించేవాళ్ళు? ఈ యొక్క కృష్ణానది పరివాహక ప్రాంతంలో చెరుకు అనే పంటను పండించినందువల్ల వీరిని ఏమని పిలుస్తాము అంటే ఇక్ష్వాకులు అని చెప్పి పిలుస్తున్నాం. ఏ నది పరివాహక ప్రాంతంలో? ఈ యొక్క కృష్ణానది పరివాహక ప్రాంతంలో వీళ్ళు చెరుకు అనే పంటను పండించినందువల్ల వీరిని ఏమని పిలుస్తున్నాము అంటే ఇక్ష్వాకులు అని చెప్పి పిలవడం జరిగినది అని చెప్తున్నాం. మరి ఇక్ష్వాకుల యొక్క వంశవృక్షమును తెలియజెప్పిన శాసనాలు ఏమిటి? ఇక్ష్వాకుల యొక్క వంశవృక్షమును తెలియజెప్పినటువంటి శాసనాలు ఏమిటి? ఇక్ష్వాకుల యొక్క వంశవృక్షమును తెలియజెప్పిన శాసనాలు ఏమిటి అంటే అల్లూరి శాసనం. సరే ఏమంటున్నామండి? అల్లూరి శాసనము ఇక్ష్వాకుల గురించి తెలియజెప్పడం జరిగింది అంటున్నాం. రైట్, ఏమంటున్నామండి? ఇక్ష్వాకుల గురించి తెలియజెప్పిన శాసనం ఏమిటి అంటే అల్లూరి శాసనం అని చెప్పి పిలుస్తున్నాం. ఈ అల్లూరి శాసనం ఎవరి గురించి తెలియజెప్పింది అంటున్నా? ఈ యొక్క ఇక్ష్వాకుల గురించి తెలియజెప్పడం జరిగింది అని చెప్తున్నాం. ఓకేనా? రైట్, ఇక్ష్వాకుల యొక్క వంశవృక్షాన్ని ఈ యొక్క అల్లూరి శాసనం తెలియజెప్పడం జరిగింది. మరి ఈ అల్లూరి శాసనాన్ని చెక్కిచ్చింది ఎవరు అన్నప్పుడు వెంటనే మనం ఏం చెప్పాలి? ఈ యొక్క వీర పురుష దత్తుడు. సరే ఏం పేరు అంటున్నా? వీర పురుష దత్తుడు దేని ఎక్కించిండు అంటున్నా? అల్లూరి శాసనాన్ని చెక్కించడం జరిగింది. సార్ ఎవరు ఎక్కించిర్రు అంటున్నా? వీరపురుష దత్తుడు. ఏ శాసనాన్ని ఎక్కించినాడు అంటే అల్లూరి శాసనాన్ని వీరపురుష దత్తుడు చెక్కించిండు. ఇదే ఇక్ష్వాకుల యొక్క వంశవృక్షమును గురించి తెలియచెప్పడం జరిగింది అని చెప్తున్నాం. సో ఇప్పుడు ఇక్ష్వాకుల యొక్క చరిత్రను తెలుసుకోవడానికి మనకు దోహదం చేస్తున్నటువంటి ఆధారాలు ఏమిటి? ఇక్ష్వాకుల గురించి తెలుసుకోవడానికి దోహదం చేస్తున్నటువంటి ఆధారాలు ఏమిటి? రైట్, ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. ఇక్ష్వాకుల యొక్క చరిత్రను తెలుసుకోవడానికి దోహదం చేస్తున్నటువంటి ఆధారాలు ఏమిటి అన్నప్పుడు ఒకటి ఏమంటున్నానంటే అల్లూరి శాసనం అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏం శాసనం అంటున్నా? అల్లూరి శాసనం అని చెప్పి పిలుస్తా ఉన్నా. ఏం శాసనం అంటున్నామండి? అల్లూరి శాసనం అని చెప్పి పిలుస్తున్నా. ఓకేనా? రైట్. ఈ అల్లూరి శాసనం అనేది దేని గురించి తెలియజేస్తుంది? అల్లూరి శాసనం ఇక్ష్వాకుల యొక్క వంశవృక్షమును తెలుపుతుంది. అంటే వాళ్ళు నాటిన వృక్షము కాదు నాయన, వారి యొక్క చరిత్రకు సంబంధించినటువంటి ఆనవాళ్లను గురించి, వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు అనే ముచ్చట్లను గురించి ఇది తెలియజేస్తుంది. ఎవరు? అల్లూరి శాసనం. మరి ఈ శాసనం ప్రకారం, ఈ అల్లూరి శాసనం ప్రకారం ఇక్ష్వాక రాజులు ఎంతమంది? ఈ శాసనాన్ని మనం బేస్ చేసుకొని ఇక్ష్వాక రాజులు ఎంతమంది అంటే నలుగురు. ఎంతమంది అంటున్నామండి? నలుగురు పరిపాలించారు. ఆ నలుగురు ఎవరెవరు అంటే ఒక ఆయన పేరు ఏం పేరు అంటున్నామంటే శ్రీశాంతమూలుడు అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఎంతమంది వీళ్ళు? నలుగురు. ఒక ఆయన పేరు ఏం పేరు? శ్రీశాంతమూలుడు అని చెప్తున్నాం. ఓకేనా? రెండో వ్యక్తి ఎవరు? ఈ శ్రీశాంతమూలుడి యొక్క కుమారుడే, ఆయన పేరు ఏం పేరు? వీరపురుష దత్తుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు అంటున్నా? వీరపురుష దత్తుడు అని చెప్పి పిలుస్తా ఉన్నా. ఓకేనా? ఏం పేరు సార్? వీరపురుష దత్తుడు అని చెప్తున్నాం. నెక్స్ట్ ఇతని యొక్క కుమారుడే మరొక వ్యక్తి, ఆయన పేరు ఏం పేరు అంటే ఎహువల శాంతమూలుడు, లేదా అతడినే ఏమంటారు అంటే రెండవ శాంతమూలుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? రెండవ శాంతమూలుడు అని చెప్పి పిలుస్తున్నా. మరి రెండవ శాంతమూలుడు యొక్క కుమారుడే ఎవరయ్యా అంటే అతడే నాలుగవ వ్యక్తి రుద్రపురుష. ఏం పేరు? రుద్రపురుష దత్తుడు అని చెప్పి పిలుస్తున్నా. సరే ఏమంటున్నామండి? రుద్రపురుష దత్తుడు అని చెప్పి పిలుస్తున్నా. రైట్. ఇప్పుడు చెప్పండి, ఇక్ష్వాకుల యొక్క వంశవృక్షమును గురించి తెలియజెప్పిన శాసనాలు ఏమిటి అన్నప్పుడు నాలుగు, ఒకటే శాసనం. ఏంటిది? అల్లూరి శాసనం. దేని గురించి చెప్పింది? వారి యొక్క వంశవృక్షమును గురించి తెలియచెప్పడం జరిగింది. వారి యొక్క వంశవృక్షాన్ని గురించి తెలిస్తే మనము అందులో ఎంతమంది రాజులు ఉన్నారు? నలుగురు. ఈ నలుగురు ఎవరెవరు? శ్రీశాంతములుడు, వీరపురుషదత్తుడు, రెండవ శాంతములుడు, రుద్రపురుష దత్తుడు. మరి ఈ నలుగురు ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు? ఈ నలుగురు ఇక్ష్వాక రాజ్యాన్ని ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు అంటే వీళ్ళు ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు అంటే 100 సంవత్సరాలు వీళ్ళు పరిపాలించడం జరిగింది. ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు వీళ్ళు? 100 సంవత్సరాలు వీళ్ళు రాజ్య పరిపాలన చేయడం జరిగింది. ఓ సార్ ఎన్ని సంవత్సరాలు రాజ్య పరిపాలన చేసినారు వీళ్ళు? 100 ఏళ్ళు వీళ్ళు రాజ్య పరిపాలన చేయడం జరిగింది. ఎవరు? ఈ యొక్క ఇక్ష్వాకులు అనేవాళ్ళు. ఏ శాసనం ప్రకారం? ఈ యొక్క అల్లూరి శాసనం ప్రకారం అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇక పోతే ఈ పురాణాల ప్రకారం, పురాణాలు ఏమని చెప్తున్నాయి? ఇక్ష్వాకుల గురించి తెలియజెప్పినటువంటి మరొక ఆధారమే పురాణాలు. ఈ పురాణాలు ఏం చెప్తున్నాయి అంటే ఇక్ష్వాకులు అనేవాళ్ళు 7 రాజులు 100 సంవత్సరాలు పరిపాలించినారు అని చెప్పి మాట్లాడుతుంది. ఇది ఫ్యాక్ట్ అంతే, ఇది ట్రూత్. ఓకేనా? రైట్, ఇది నిజం. అంటే నలుగురు పరిపాలించారు 100 ఏళ్ళు, ఇది మాత్రమే ఫ్యాక్టు. ఇప్పుడు పురాణాలు ఏం చెప్తున్నాయి? మరొక ఆధారం శాతవాహనుల గురించి తెలియజెప్పినటువంటి మరొకసారి ఇక్ష్వాకుల గురించి తెలియజెప్పినటువంటి మరొక ఆధారం ఏమిటి అంటే పురాణాలు. ఈ పురాణాల ప్రకారం ఈ యొక్క ఇక్ష్వాక రాజులు ఎంతమంది అంటే 7 రాజులు ఇక్ష్వాక రాజ్యాన్ని పరిపాలించడం జరిగింది. ఎంతమంది రాజులు? 7 రాజులు ఇక్ష్వాక రాజ్యాన్ని పరిపాలించారు. మరి వీళ్ళు ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు? 100 సంవత్సరాలు వీళ్ళు ఈ ప్రాంతాన్ని పరిపాలించడం జరిగినది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. మరి ఇక్ష్వాకులనే శ్రీ పర్వతీయులు లేదా ఆంధ్రులు అంటే ఆంధ్ర భృత్యులు అని చెప్పి పిలుస్తున్నాం. ఈ యొక్క పురాణాల ప్రకారం ఇక్ష్వాకులను, పురాణాల ప్రకారం ఇక్ష్వాకులను మనం ఏమని పిలుస్తున్నాము అంటే వీరినే శ్రీ పర్వతీయులు అని చెప్పి పిలుస్తారు. సరే, ఏమని పిలుస్తారు వీరిని? శ్రీ పర్వతీయులు అని చెప్పి పిలుస్తున్నాం. ఇక్ష్వాకులను ఏమని పిలుస్తున్నామండి? శ్రీ పర్వతీయులు అంటున్నాం. లేదా వీరినే ఇంకా ఏమంటున్నాము అంటే ఆంధ్ర భృత్యులు అని చెప్పి కూడా పిలవడం జరుగుతుంది. సరే, ఏమని పిలుస్తున్నాం వీరిని? ఆంధ్ర భృత్యులు అని చెప్పి కూడా వీరిని పిలవడం జరుగుతుంది. శ్రీ పర్వతీయులు అంటున్నాం, లేదా వీరినే ఇంకా ఏమంటున్నామంటే ఆంధ్ర భృత్యులు అని చెప్పి కూడా పిలుస్తాన్నా. సార్ ఏమని పిలుస్తున్నా? శ్రీ పర్వతీయులు అంటున్నా, వీరిని ఆంధ్ర భృత్యులు అని చెప్పి కూడా పిలవడం జరుగుతూ ఉంది అని చెప్తున్నాం. యాక్చువల్లీ శాసనాల ప్రకారం 4 సంవత్సరాలు నలుగురు రాజులు పరిపాలిస్తే ఈ యొక్క పురాణాల ప్రకారం ఎంతమంది పరిపాలించారు? ఈ యొక్క 7 రాజులు వీళ్ళు పరిపాలించడం జరిగింది. నెక్స్ట్ ఈ ఇక్ష్వాకుల గురించి తెలుసుకునేందుకు మరొక ఆధారం ఉంది. అదేమిటి అంటే జైన ధర్మామృతం అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామండి? జైన ధర్మామృతం అని చెప్పి మాట్లాడుతున్నాం. సరే, ఏం పేరు అంటున్నామండి? మరొక పుస్తకం పేరు జైన ధర్మామృతం.
అని చెప్పి పిలుస్తా ఉన్నాము. రైట్, ఒక్కసారి చూడండి అమ్మా, ఏం పేరు అంటామండి? జైన ధర్మామృతము అని చెప్పి నేను మాట్లాడుతున్నా. రైట్, ఏమంటున్నాను సార్ ఒకసారి చెప్పండి? జైన ధర్మామృతం అంటున్నాం. మరి జైన ధర్మామృతం అనే పుస్తకాన్ని ఎవరు రాశారు అంటే నయసేనుడు అనే వ్యక్తి. ఎవరు రాశారంటామండి? నయసేనుడు అనే వ్యక్తి ఈ పుస్తకాన్ని రాయడం జరిగింది అంటున్నాం. సరే, ఏ పుస్తకాన్ని రాసిండు నయసేనుడు? జైన ధర్మామృతం అనే పుస్తకాన్ని నయసేనుడు అనేవాడు రాయడం జరిగింది అంటున్నా. ఏ పుస్తకాన్ని రాసిండు? జైన ధర్మామృతం అనే పుస్తకాన్ని నయసేనుడు అనేవాడు రాయడం జరిగింది అంటున్నాం. ఓకేనా? ఇప్పుడు ఈ అంశాన్ని గురించి మనం నేర్చుకుందాం.